పిచ్చోడన్నారు, మనిషి చూస్తే జెంట్లమెన్లా ఉన్నాడు, పైగా ఇంగ్లీష్ పేపర్ చదువుతున్నాడు. No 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 no, I don't agree, నేను ఒప్పుకోను. Good morning sir.
Good morning.
May I come in sir?
Yes, come in.
Sir, నా పేరు పాండురంగారావు అండి. అందరూ నన్ను ముద్దుగా పాండు అని పిలుస్తారు. ఈ రోజు నుంచి మీ bodyguard, security, black cat అన్నీ నేనేనండి.
అంటే?
అంటే లే సార్, మీరు కూర్చోమంటే కూర్చుంటాను, నిలబడమంటే నిలబడతాను. టోటల్గా మీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాను సార్.
ఓహో, కూర్చో.
పర్లేదులేండి సార్.
కూర్చో. నిలబడు.
అలాగే.
కూర్చో. కూర్చో. నిలబడు. నిలబడు.
కన్ఫర్మ్డ్గా వీడు పిచ్చోడే.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన పిచ్చివాడన్న విషయం ఆయనకు తెలియకూడదు.
కమాన్.
ఎక్కడికి సార్?
కమాన్.
ఏంటి సార్ ఫ్యాన్ వేయాలా? భలేవాళ్ళు సార్, దీనికి మీరు ఎక్కడి నుంచి లేచి రావాలా? ఒరే నువ్వు వెళ్ళి ఫ్యాన్ వేసిరా అంటే నేను వేసేవాడిగా.
ఆ ప్లగ్లో వేలు పెట్టు.
ప్లగ్లో వేలు పెట్టాలా? ఎందుకు సార్?
నేను బొమ్మలు చూడాలి.
నేను ప్లగ్లో వేలు పెడితే మీరు బొమ్మలు చూస్తారేమో కానీ నేను కింద పడి చచ్చిపోతాను సార్.
నేను చెప్పిన పని చేయడమే నీ పని. నువ్వు పెడతావా నన్ను పెట్టమంటావా?
మీరు పెట్టడం ఎందుకులేండి సార్, నేనే పెడతాను. కరెంట్తో గేమ్స్ ఏంటి సార్, నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు. ఎంత పిచ్చోడు దొరికానేంట్రా బాబు. సార్, ఇప్పుడు బొమ్మలు కనపడుతున్నాయా సార్?
ఇప్పుడు కనిపిస్తాయి. ఇప్పుడు నాకు బాగా కనపడుతున్నాయి, బొమ్మలు భలే కనపడుతున్నాయి.
కరెంట్ షాక్ కొట్టి గిలగిల నేను తనుకుంటుంటే వీడేంటి సారా దాగి శవం దగ్గర డ్యాన్స్ చేసేవాళ్ళగా చిందులేంట్రా నువ్వు?
అసలు గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి? అంత ఓల్డ్ ఫ్యాషన్.
శివరాత్రి రోజున గోరింటాకు పెట్టుకుంటే అన్నం తినలేం, ఆకలితో ఉంటే నిద్రపోలేం కాబట్టి పుణ్యం వస్తుంది. చేతులకు గోరింటాకు ఉండటం వల్ల పచ్చి మంచినీళ్లు కూడా తాగలేం.
అయితే కోక్ తాగచ్చా?
ఓ తాగొచ్చు, ఇవాళ కాదు రేపు పొద్దున్న.
వదినా ఆకలి ఆకలి.
ఏమిటే మీరంతా వంట చేయకుండా వాకౌట్ చేసి ఇక్కడ కూర్చున్నారు?
ఈ రోజు శివరాత్రి కదండి.
వదినా, మూడు పూట్ల తినకుండా ఉంటే పుణ్యం వస్తుందో లేదో తెలియదు కానీ నేను మాత్రం పైకి వెళ్ళేట్టున్నాను.
శివరాత్రి రోజు పైకి పోతే పుణ్యమేలేండి.
పైకి వెళ్ళటానికి కూడా స్టామినా కావాలి కదే.
చూడండి మరిది గారు, మేమందరం చేతులకు గోరింటాకు పెట్టుకున్నాం. సో వండలేం తినలేం.
ఇదేంటరుడు?
మీరేం వరి కాకండి, ఈ రోజు మనందరికీ నేనే వంట చేస్తాను.
ఓహో, ఏం డెసిషన్ తీసుకున్నావురా?
పదండి.
చెలియే
లలలాం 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 లక్కీ ఛాన్సులే, ఏమి హాయిలే హలా, ఏమి హాయిలే హలా.
అన్నయ్య, కుక్కర్ విజిలేసేసింది, పళ్ళెం తెచ్చుకోమంటావా?
నువ్వు ఉండరా. ఆయిల్ ఆయిల్ ఏది?
ఇక్కడే ఉంది అల్లుడు. ఆయిల్ ముందేగా వెయ్యాలి.
అదంతా పాత పద్ధతి మాయా, మందంతా మోడర్న్ స్టైల్. ఇటు జస్ట్ వెయిట్ అండ్ సీ.
అన్నయ్య నా వల్ల కాదు బాబో ఈ పొగలం. అమ్మో
చూసావా అల్లుడు, వంట నువ్వు ఎంత మోడర్న్ స్టైల్లో వండినా పొగ మాత్రం పాత పద్ధతిలోనే వచ్చింది. గుమగుమ
వాసన మాత్రం అదిరిందిరా.
అబ్బా, 40వ పాకం, వంటలు గుమగుమలు ఆడిపోతున్నాయి, అదిరిపోయింది. అందరు లాగించేయండి.
వడ్డింతరా.
అబ్బా, భలే వాసనలు వస్తున్నాయే.
అల్లుడు, అదిరింది అల్లుడు.
అబ్బో భోజనం అదిరిందిరా.
అబ్బో.
ఎరగదీసావురా.
వదినా, దీపంలో నూనుందో లేదో చూసొస్తాను.
అలాగే.
ఈ వినయ్ ఏమిటి ఇంకా ఇక్కడే ఉన్నాడు?
ఏంటత్తా ఫుడ్ ప్రాబ్లమా?
శివ శివ శివ, దీపం ఉందో కొండెక్కిందో చూద్దామని వచ్చా.
నేను అదే అనుకున్నాలే. నువ్వు అలా చూస్తూ ఉపవాసం చేస్తుండు, దీపం కంటే ముందు నువ్వు కొండెక్కిపోతావు. లేకపోతే ఏంటత్తా, నీకు అసలే బీపీ షుగరు, నువ్వు ఇలా భోజనం మానేస్తే బాడీ వీక్ అయిపోతుంది, జబ్బు స్ట్రాంగ్ అయిపోతుంది.
నాకు ఆ భయం ఉందయ్యా, తింటే మీ అమ్మ పోరు పడలేం.
అమ్మ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు తినత్తా.
గోరింటాకు
నో ప్రాబ్లం, నేను తినిపిస్తాగా.
అద్భుతం. నీ చేతిలో ఏ మహత్యం ఉందో కానీ నిజంగా చాలా బాగా చేసావయ్యా కూర. అవును, మీ మామయ్య భోంచేశారా?
సుష్టిగా భోంచేసి తృప్తిగా పడుకున్నాడు.
సరేలే, నేను భోంచేసిన విషయం మటుకు ఎవ్వరికీ చెప్పకే. అసలు మీ మామయ్య పెట్టే టెన్షన్స్ వల్లేనయ్యా నాకు ఈ బీపీ షుగర్ వచ్చాయి.
అవునా?
వేళకెప్పుడైనా ఇంటికొచ్చాడా? టైంకి ఎప్పుడైనా భోంచేయనిచ్చాడా? తెల్లవార్లు నిద్రపోనిచ్చాడు.
ఆకలి మీద ఫ్యామిలీ సీక్రెట్స్ చాలా చెప్పావు కానీ ఇదిగో ఈ మంచినీళ్ళు తాగు. తాగత్తా.
ఎందుకమ్మా ఇంత లేటు?
దీపాలు కొండకి పోతుంటేను ఒత్తులు మార్చి వెలిగించొచ్చాను వదినా.
ఆహాహాహా.
ఎక్కడికత్తయ్యా?
వంట చేసుకుని తిని పడుకున్నారు కదా, వాళ్ళు గ్యాస్ ఆపారో లేదో వెళ్ళి చూసొస్తాను. ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా మిగిల్చారో లేదో.
అమ్మా దా కూర్చో. ఏంటి ఆకలవుతుందా?
నేను వ్రతంలో ఉన్నాన్రా.
నేను వ్రతంలో లేనుగా. అయినా నువ్వు వ్రతం చేసి శివుడి దగ్గరికి వెళ్ళిపోతే నాకు అమ్మేలాగే. తిను.
మీ నాన్నకసలు దేవుడంటే భక్తే లేదు. చదువు సంధ్యాలేని మూర్ఖుడైనా దేవుడంటే భయపడతారు. కాని మీ నాన్న ఒట్టి బండ మనిషిరా.
తింటావా?
అమ్మో, ఉపవాసం ఉంటానని చెప్పి అన్నం తింటే కళ్ళు పోవు.
అలా అయితే శివరాత్రి తెల్లారు ఎంతమంది కళ్ళు పోవాలి?
You are right బావా. అందుకే బావార్చి హోటల్కెళ్ళి చికెన్ సూప్ చికెన్ బిర్యానీ తినొచ్చా.
శివ శివ, శివరాత్రి పూట చికెన్ బిర్యానీ తిన్నావా? ఎంతకాలం శివుడికి నాన్ వెజ్ భక్తుడు భక్త కన్నప్పే అనుకున్నాను. ఆడవాళ్లలో నీలాంటి భక్త కన్నమ్మ దొరకటం శివుడు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో.
ఏమే, శివరాత్రి జాగరణ అయిపోయింది కదా, కాస్త టిఫిన్ పెట్టవే.
ఉండండి, చేసి పెడతాను.
ఎప్పుడు పెడతావా నీ పూజలు తగులాడా? పొదయిందే పొద్దున్నే.
ఎందుకు మావయ్య అత్తయ్యని టెన్షన్ పెడతావు? రాత్రంతా ఉపవాసం చేసి అత్తయ్య వాడిపోయిన తులసి చెట్టులా ఎలా అయిపోయిందో చూడు.
నువ్వు మాత్రం ఎంత నీరసంగా ఉన్నావు. పదమ్మా, టిఫిన్ చేసి పెడతాను.
అలాగే.
రా.
వదినా, కళ్ళు తిరుగుతున్నాయి, కాసేపు పడుకోవచ్చా?
వద్దమ్మా వద్దు, ఇప్పుడు పడుకుంటే ఉపవాసం చేసిన పుణ్యం రాదు. రా, వంట పనిచేద్దాం పద.
అద్భుతం! నీ చేతిలో ఏం మహత్యం ఉందో కానీ నిజంగా చాలా బాగా చేసావయ్యా కూర. నేను భోంచేసిన విషయం మటుకు ఎవ్వరికీ చెప్పకే. అసలు మీ మామయ్య పెట్టే టెన్షన్స్ వల్లేనయ్యా నాకు ఈ బీపీ షుగర్ వచ్చాయి.
అమ్మా,
మీ నాన్నకసలు దేవుడంటే భక్తే లేదు. చదువు సంధ్యాలేని మూర్ఖుడైనా దేవుడంటే భయపడతారు. కాని మీ నాన్న ఒట్టి బండ మనిషిరా.
ఏంటి మమ్మీ, రాత్రి నువ్వు అత్తయ్య భోంచేశారా? మరి చిన్నత్తయ్య నువ్వు?
నేను కూడా వీళ్ళ తర్వాత తిన్నానేమో.
ఆహా.
అందుకే ఇంటి దొంగల్ని ఈశ్వరుడైనా పట్టలేడంటారు. You're right బావా. బావార్చి హోటల్కెళ్ళి చికెన్ సూప్ చికెన్ బిర్యానీ తినొచ్చా.
శివరాత్రి కూడా చికెన్ బిర్యానీ తిన్నావా?
తిన్నావా?